నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని హత్య చేయటానికి 200 మంది షూటర్స్ విదేశాల నుంచి దిగారు అని ఒక సంచలనమైన అనూహ్యమైన కామెంట్స్ చేసిన ఒక అనలిస్టా జర్నలిస్టా, ఏం జరిగింది, ఇందులో వాస్తవాలేంటి, నిజాలేంటి, ఎందుకు ఈ విధంగా జర్నలిస్టులు అనలిస్టులు జనాన్ని మిస్గైడ్ చేస్తూ ఇటువంటి రెచ్చగొట్టే వీడియోస్ చేస్తున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. 99 టీవీలో ఒక అనలిస్టుగానో జర్నలిస్టుగానో చెప్పబడుతున్న వాసుదేవన్ అనే వ్యక్తి ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఒక అనాలిసిస్ వీడియో చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారిని హత్య చేపించటం కోసం 200 మంది షార్ప్ షూటర్స్ అమెరికా నుంచి దిగారు. వాళ్ళు రెక్కి కూడా నిర్వహించారు జగన్ రెడ్డి గారిని హత్య చేయటానికి. ఈ ఇన్ఫర్మేషన్కి నా దగ్గర పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఉంది అని ఒక సంచలనం కలిగించే విషయాన్ని ఈ 99 TV journalist Vasudevan ఎందుకు చెప్పారు? ఈ విధంగా జనంలో ఉద్రిక్తత కలిగించటం కోసం, శాంతి భద్రతల సమస్య సృష్టించటం కోసం, ఒక వీడియో ఛానల్ వ్యూస్ పెంచుకోవటం కోసం ఈ విధమైన అనాలిసిస్ చేస్తున్న ఈ రోజుల్లో ఏది నిజమో ఏది ఫేకో తెలియక చూసేవాళ్ళు కన్ఫ్యూజన్కి గురవుతున్న వీడియోస్ ఈ మధ్యకాలంలో చాలా వస్తున్నాయి. మరి ఈ వీడియోలో ఇతను ఎందుకు చెప్పాడు? నిజంగా ఆయన దగ్గర ఆ సమాచారానికి సంబంధించిన ఎవిడెన్సెస్ ఉన్నాయా? ఉండి ఉంటే పోలీసులకి సహకరించి ఎందుకు విచారణకి సహకరించలేదు, ఎందుకు పారిపోయాడు, దీని వెనక ఏం జరిగి ఉండి ఉండవచ్చు అనేది విశ్లేషణ చేస్తే, జగన్ రెడ్డి గారు గతంలో చాలా కాలం నుంచి మనం నిశ్చితంగా సునిశ్చితంగా గమనించినట్టయితే ప్రతిసారి లేదా ప్రతి ఎలక్షన్లో లేదా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సింపతి రావటం కోసం రకరకాల విభిన్నమైన కృత్రిమంగా సృష్టించబడిన సంఘటనలు చోటు చేసుకున్న విషయం మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ప్లీజ్ రికలెక్ట్ చేసుకోండి. అది కోడికత్తి సీను విషయం కానీ, కోడికత్తితో దాడి చేసేదో ఇక్కడ దెబ్బ తగిలిందని హుటాహుటిన హైదరాబాద్ హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిన సంఘటన మనం ఒకసారి చూసుకోవాలా. దాని తర్వాత గత ఎలక్షన్లో 2024 ఎలక్షన్ ప్రచారంలో భాగంగా గులక రాయి తగిలింది, ఇంకేముంది తలకాయకి పెద్ద గాయమైందని చెప్పి తలకి బ్యాండేజ్ వేసుకొని ప్రచారం చేసిన సందర్భం కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈ రెండు సంఘటనలతో పాటు ఇంకా కొన్ని సంఘటనలు మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు సింపతి కోసం ఇటువంటి డ్రామాలు, ఇటువంటి ఇన్సిడెన్సెస్ ఆర్టిఫిషియల్గా ఫ్యాబ్రికేటెడ్గా క్రియేట్ చేసి సింపతి వేవ్ గెయిన్ చేసే ప్రయత్నం చేసిన బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో అదే విధంగా ఈసారి ఈ విధంగా సింపతి గెయిన్ చేయటం కోసం, ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టడం కోసం ఈ విధంగా ప్లాన్ చేశారా, డిజైన్ చేశారా అని ఒక యాంగిల్ అయితే, ఈ 99 టీవీ వాళ్ళు వ్యూస్ కోసం కేవలం ఇటువంటివి చేశారా? ఈ వాసుదేవన్ అని ఎవరైతే వీడియో చేశారో ఆయన పేరు ఒక సంచలనం కావాలని, జనాలంతా చూడాలి, చెప్పుకోవాలని ఇటువంటి ఏమన్నా చెప్పాడా? ఇట్లా డిఫరెంట్ యాంగిల్స్లో మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. 99 టీవీ అసలు ఎవరిది అని ఆలోచిస్తే ఇది తోట చంద్రశేఖర్ అని ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించిన ఒక రాజకీయ నాయకునికి సంబంధించిన 99 టీవీ. ఇనీషియల్గా ఇది ఎస్టాబ్లిష్ చేసింది, ఈ టీవీ స్థాపించబడింది కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, సిపిఐకి సంబంధించిన వాళ్ళు. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఇది తోట చంద్రశేఖర్ అనే వ్యక్తి ఈ టీవీని అక్వైర్ చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే జనసేనలో తోట చంద్రశేఖర్ ఉన్నాడు కాబట్టి అప్పుడు అందరూ అనుకున్నారు జనసేనకు కూడా ఒక టీవీ ఛానల్ ఏర్పడింది, అన్ని పార్టీలకి వాళ్ళు రేపు ఛానల్స్ ఉన్నాయి కదా, ఈ తోట చంద్రశేఖర్ ద్వారా వీళ్ళకు ఒక ఛానల్ వచ్చి ఏర్పడినట్టు అయింది అని అనుకున్నారు. సబ్సిక్వెంట్గా తోట చంద్రశేఖర్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవటం, ఆయనకి కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వటం, అందులో కొంతకాలం ఆయన యాక్టివ్గా ఉండటం, ఆ యాక్టివ్లో ఉండటంలో భాగంగానే ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక పెద్ద బహిరంగ సభ సమావేశం పెట్టడం, ఇవన్నీ జరిగినాయి. అంటే తోట చంద్రశేఖర్ అనేది జనసేన పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆ పార్టీకి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నమాట మనందరికీ తెలుసు. ఆ విధంగా తోట చంద్రశేఖర్కి బీఆర్ఎస్ పార్టీతోనూ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనూ బాగా క్లోజ్ అసోసియేషన్ ఉన్నమాట వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా. మరి నెక్స్ట్ పాయింట్, ఈ 99 టీవీలో ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళు, కేఎస్ ప్రసాద్ లాంటి వాళ్ళు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించి వాళ్ళకి ఎక్కువగా సపోర్టుగా మాట్లాడుతూ చెడైనా మంచిగా చెప్పటం, వాళ్ళని ఎలివేట్ చేసే ప్రయత్నం చేయటం, ఒక పార్టీకి కొమ్ము కాయటం లాంటి వ్యక్తులు 99 టీవీలో చాలామంది అనలిస్టులు, జర్నలిస్టులు చాలా కాలం నుంచి వాళ్ళ సేవ వాళ్ళు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ వాసుదేవన్ అన్న అతన్ని ద్వారా ఇటువంటి సంచలనమైన ఒక వీడియో చేపించి సింపతి గెయిన్ చేయటం కోసం ఈ పార్టీల వాళ్ళు, పార్టీ నాయకులు ఏమన్నా ప్రయత్నం చేశారా? లేదు 99 టీవీ వాళ్ళ హస్తం ఇందులో ఉందా? లేదు ఈ జర్నలిస్టు అనలిస్టు వాసుదేవన్ అన్న అతను సొంతగానే ఒక కృత్రిమంగా ఇట్లా చెప్పటం వల్ల జనాన్ని అట్రాక్ట్ చేసుకొని పేరు వస్తుందని ఆశించాడా అని రకరకాల యాంగిల్లో అనుమానాలు ఇంకా తీరలేదు కాబట్టి మనం కంక్లూడ్ చేయలేం. అయితే ఈ విషయం మీద జనసేనకి సంబంధించిన నాయకులు గుంటూరు దగ్గర కేసు పెట్టడం, పోలీసు వాళ్ళు హుటాహుటీన 99 టీవీకి రావటం, ఈ వాసుదేవన్కి 41A కింద నోటీస్ ఇవ్వటం, జర్నలిస్ట్ కాబట్టి విచారణకి రావాల్సిందిగా కోరటం, ఆయన వస్తానని చెప్పటం, 99 టీవీ యాజమాన్యం వాళ్ళు కూడా సబ్సిక్వెంట్గా స్టేషన్కి వెళ్ళి ఆయన వస్తారు అని చెప్పటం, తర్వాత విచారణ టయానికి వాసుదేవన్ పరారీలోకి వెళ్ళిపోవటం, ఆయన అబ్స్కాండింగ్, కనిపించకుండా వెళ్ళిపోయారు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారో తెలవదు. ఇమ్మీడియట్గా 99 టీవీ యాజమాన్యం వాళ్ళు వాసుదేవన్ అనే అతన్ని టెర్మినేట్ చేస్తూ ఒక టెర్మినేషన్ లెటర్ కూడా <clears throat> social మీడియాలో రిలీజ్ అయింది. అంటే ఇటువంటి విచారణకి సహకరించకుండా ఈ ఛానల్ క్రెడిబిలిటీ దెబ్బతింటది అన్న ఉద్దేశంతో వాసుదేవన్ టెర్మినేషన్ చేశారు. టెర్మినేషన్ లెటర్ కూడా బయటకు వచ్చింది. మరి వాసుదేవన్ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు, విచారణకి ఎందుకు సహకరించట్లేదు అంటే ఆయన చెప్పిన దాంట్లో నిజం లేదని అర్థమవుతా ఉంది. దీన్ని బట్టి మనకు నేర్చుకోవాల్సిన లెసన్స్ ఏంటంటే, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెప్తే యూట్యూబ్లో వీడియోస్ చేయటం వల్ల చాలామంది చూసేటోళ్ళు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. మీరు చేయవలసింది, మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తులు చెప్పిన మాటలు మాత్రమే ఆలోచన చేసి నిర్ధారణ చేసుకోండి. అంతే తప్ప ఏ ఛానల్ పడితే ఆ ఛానల్, ఎవరు పడితే వాళ్ళు ఏది చెప్తే అది నిజమో అని నమ్మవద్దు. విచక్షణతో ఆలోచన చేసుకొని నిర్ధారణ చేసుకోండి. ఇటువంటి ఫేక్ న్యూస్, ఫేక్ ఇన్ఫర్మేషన్ జనాన్ని భయభ్రాంతులకు గురి చేసేది, భావోద్రేకాలను రెచ్చగొట్టే విధంగా వీడియోలు చేయొద్దు మీ వ్యూస్ కోసం అనేది యూట్యూబ్ ఛానల్స్లో ఇలా చేస్తున్న వారికి నా సిన్సియర్ అడ్వైస్. తస్మాత్ జాగ్రత్త, కేర్ఫుల్గా గమనించి నిర్ధారణ చేసుకోవాల్సిందిగా వీక్షకులకు నా మనవి. ఇటువంటి ఫేక్ చూసి నమ్మవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.